ఉత్తర కొరియా ప్రెసిడెంట్ మరియు నియంత అయిన కిమ్ జాంగ్ ఉన్ గురించి మనం ఎన్నో భయంకరమైన కథనాలు, నిజాలు విని ఉన్నాం. ఆయన నిరంకుశత్వంగా ఉంటారని, ఆయన పాలనలో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, చీకట్లో మగ్గిపోతున్నారని ఎన్నో వార్తలు మనం చూసి ఉన్నాం. కానీ ఆయనలో కూడా ఒక ఎమోషనల్ కోణం ఉంది. గత వారం జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన సైనికులు, చనిపోయిన సైనికుల తాలూకు కుటుంబాలను ఓదారుస్తూ ఎంతో ఎమోషనల్ అయ్యారు. వారి యొక్క పిల్లల్ని పట్టుకొని ఆయన ఏడ్చారు. ఇది తన హృదయానికి ఎంతో భారంగా ఉందని తెలిపి ఉన్నారు. రష్యా ఉక్రెయిన్ వారిలో పాల్గొనడానికి నార్త్ కొరియా నుంచి రష్యా తరపున ఆయన కొంతమంది సైనికులు పంపి ఉన్నారు. సుమారుగా ఆరు వందల పైగా సైనికులు చనిపోయారని, చాలామంది తీవ్రమైన గాయాల బారిన పడ్డారని ఈ వార్తల ప్రకారం మనకు తెలుస్తుంది. ఈ సందర్భంలో ఆయన ఆ సైనికుల యొక్క కుటుంబాలను ఓదారుస్తూ ఆ కుటుంబాలకి తాను ఎప్పటికీ మద్దతుగా ఉంటానని, పిల్లల యొక్క భవిష్యత్తును తాను చూసుకుంటానని, ఆ సైనికుల కోసం గొప్ప స్థార్మ అని తెలియజేశారు.
కోసం స్మారక స్తూపాన్ని నిర్మిస్తానని.
ఈ సందర్భంగా వాళ్ళందరినీ ఓదారుస్తూ ఆయన ఎంతో ఎమోషనల్ అయ్యారు. ఇది ఒక అరుదైన సందర్భం కదా.